ప్రభునందు ప్రియులారా, ఎలా ఉన్నారు? దేవుని మహాకృపను బట్టి నేనైతే సంతోషంగా ఉన్నాను. మీరు కూడా సంతోషంగా సుఖంగా ఉన్నారని నమ్ముతూ ఉన్నాను. ఈరోజు దేవుడు మనల్ని ప్రేమించి మనకిస్తున్న ఒక శ్రేష్టమైన వాక్యాన్ని దేవుని యొద్ద నుంచే నేరుగా పొందుకుందాం. నేను కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయం చదువుతూ ఉన్నప్పుడు ఒక మాట నాకు ఎంతో ఆదరణకరంగా అనిపించింది. అది మీకు కూడా తెలియజేయాలని ఆశపడుతూ ఉన్నాను. మొదటి అధ్యాయం 3వ వచనం చివరి లైన్ నేను చదువుతున్నాను, దయచేసి ఆలకించండి. అతడు చేయునదంతయు సఫలమగును. చూడండి, మనం రకరకాల కార్యక్రమాలు ప్రారంభిస్తూ ఉంటాం, రకరకాల పనులకు శ్రీకారం చుడుతూ ఉంటాం. ఏ పని చేసినా కూడా నష్టం లేకుండా, ఏ ఇబ్బంది కలగకుండా మనం పూనుకున్న పని జయకరంగా జరగాలి అని మనం కోరుకుంటూ ఉంటాం, తప్పులేదు. అయితే మనలను ప్రేమిస్తున్న దేవుడు, మనలను ఆశీర్వదించాలి అనుకుంటున్న దేవుడు కూడా అదే కోరుకుంటూ ఉన్నాడు. మనం చేసే ప్రతి పని సఫలము కావాలి అంటే మనం చేయవలసిన ఒక ప్రాముఖ్యమైన పని దేవుని వాక్యానికి మనం విలువనిచ్చేవారిగా ఉండాలి. దేవుని మాట ప్రకారం మన జీవితాన్ని కట్టుకునేవారిగా ఉండాలి. గుర్తుపెట్టుకోండి, ఒక వ్యక్తిని దేవుడు ఎప్పుడు ఆశీర్వదిస్తాడు, ఎప్పుడు ఉన్నతమైన స్థితిలో నిలబెడతాడు అంటే అతడు దేవుడు చెప్పే ప్రతి విషయానికి ఏమాత్రం కూడా తప్పిపోకుండా ఆయన ఏం చెప్తాడో దానికి విధేయత చూపిస్తూ సరిగ్గా అలాగనే నడవడానికి ఇష్టపడుతూ అడుగులు ముందుకు వేస్తున్న వ్యక్తిని దేవుడు ఖచ్చితంగా ఆశీర్వదించేవాడై ఉన్నాడు. చాలామంది యేసు ప్రభువుని నమ్ముకొని సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా ఎందుకు ఆశీర్వదించబడలేకపోతున్నారు, ఎందుకు దీవించబడలేకపోతున్నారు? కారణం ఇదే, దేవుని మాటకు మనం విధేయత చూపలేకపోతా ఉన్నాం. కాబట్టి ప్రియులారా, దేవుని మాట చాలా ముఖ్యమైనది. చాలామంది అడుగుతూ ఉంటారు, ప్రభువా నాతో మాట్లాడు, నాతో మాట్లాడు, నన్ను దర్శించని అడుగుతూ ఉంటారు. దేవుడు ఎవరితో మాట్లాడతాడు అంటే ఆయన మాటకు, మొదట మాట్లాడిన మాటకు ఎవరు విధేయత చూపిస్తారో ఇంకా అలాంటి వారితో ఆయన మాట్లాడే దేవుడై ఉన్నాడు. ఈ ఉదయకాలపు వేళ నేను మీకు చెప్పాలనుకుంటున్న ఒక శ్రేష్టమైన మాట ఏంటంటే, నిన్ను ఆశీర్వదించాలి, దీవించాలని దేవుడు కూడా కోరుకుంటున్నాడు. అయితే ఆయన మాటకు విధేయత చూపించి ఆయన ఆలోచన చొప్పున నడుచుకొని ఆయన మార్గంలో నడవడానికి నువ్వు ఇష్టపడినట్లయితే ఈరోజే, ఈ క్షణమే, ఈ మాటలు వింటూ ఉండగానే ఆయన ఆశీర్వాదపు హస్తం నీ మీదకొచ్చి నిన్ను ఆయన దీవించబోతున్నాడు. అంత మాత్రమే కాదు, నువ్వు ఆశీర్వదించబడటం కాదు, అనేకులకు ఆశీర్వాద కారణంగా నువ్వు ఉండేట్లుగా ప్రభువు నిన్ను చేయబోతున్నాడు. మనకు తెలుసు భక్తుడైన అబ్రహాము గురించి. అబ్రహాము ఒక్క మాట, దేవుని మాట తనకు వినబడినప్పుడు ఆ మాటకి విధేయత చూపించి, దేవుడు నన్ను వెళ్ళమని చెప్తున్నాడు, ప్రయాణము అవమని చెప్తున్నాడని ఆ మాటకు విధేయత చూపించి బయలుదేరిన ఆ అబ్రహామును దేవుడు ఎలా ఆశీర్వదించాడో మనం లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. ఇలా ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు దేవుని చేత దీవించబడిన వారు, ఆశీర్వదించబడిన వారు, హెచ్చించబడిన వారు ఎంతో మంది ఉన్నారు. వారందరూ దేవుని మాటకు విధేయత చూపిన వారే అన్న సంగతి మర్చిపోవద్దు. అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు, ఇస్సాకును యాకోబును దీవించిన దేవుడు ఈరోజు నిన్ను కూడా ఆశీర్వదించడానికి నీ వద్దకు రావడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే ఒక మాట, ఆయన నీతో చెప్పిన మాటకు నువ్వు విధేయత చూపించడానికి సిద్ధంగా ఉన్నావా? ఆయన నీతో చెప్పిన మాటకు నువ్వు లోబడి నీ పొరపాట్లను సరిదిద్దుకొని ఆయన మార్గంలో నడవడానికి సిద్ధంగా ఉన్నావా? అయితే ఇది మొదలుకొని నువ్వు చేసేదంతా కూడా నా ప్రభు సఫలం చేయబోతా ఉన్నాడు. ఇన్నాళ్ళు నష్టాల్లో ప్రయాణం చేసావేమో, ఎక్కడ అడుగుపెట్టినా నష్టాన్నే చవి చూసావేమో, ఇది మొదలుకొని నా దేవుడు నువ్వు చేసే కార్యాలన్నీ సఫలపరచబోతా ఉన్నాడు. దేవుడు అట్టి కృప మీ అందరికీ మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. Praise the Lord. అందరికీ వందనాలు.